అందరికీ నమస్కారం అండి. నా పేరు Chinta Durga Ramakrishna, Gudivada Janasena IT coordinator. అయితే మొన్న చనిపోయిన మన వీర జవాన్ మురళీనాయక్ గారికి నివాళులర్పించడం కోసం మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల్ని ఓదార్చడం జరిగింది. అయితే ఆ ఓదార్స్తున్న సమయంలో వచ్చిన వీడియోలకి సోషల్ మీడియాలో కొంతమంది నెగిటివ్ కమెంట్స్ ఇవ్వడం, అసభ్యకరంగా మెసేజ్లు పెట్టడం జరుగుతుంది. అయితే మీరు ఇలాంటి కమెంట్స్ దయచేసి పెట్టవద్దు. పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి దురుద్దేశాలతో చేయరు. మనం ఎవరు చనిపోయినా సరే మన ఇంట్లో అక్కలాగానో మన చెల్లిలాగానో మనం వెళ్ళి ఓదారుస్తాం. దయచేసి వాళ్ళ ఉద్దేశాలు ఏమున్నాయనేది మీరు మాట్లాడద్దు. మీరు నిజంగా అలాంటి ఉద్దేశాలు ఉన్నాయని కనిపెట్టగలిగే తెలివిగలవాళ్ళు అయితే మీరు మన రాష్ట్రానికి ఏం చేస్తే మంచి జరుగుద్ది, ఏం చేస్తే ఇదవుతుంది, అలాగే జవాన్లకి మనం ఏం చేస్తే వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడతాయి అనేవి కొంచెం పాజిటివ్గా కమెంట్లు పెట్టండి. పవన్ కళ్యాణ్ గారనే కాదు, ఎవరి మీదైనా సరే, ఏ పార్టీ నాయకుల మీదైనా సరే, ఎవరి మీదైనా సరే. అయితే ఈ సందర్భంగా నేను పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని మాటలు చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు నేను చెప్పాలంటే చాలా మంచివాళ్ళు. ఆయన సుఖాలని డబ్బుని అన్నీ వదిలేసి రాష్ట్రానికి మంచి చేయాలని వచ్చారు. ఆయన ఎలక్షన్ ముందు క్రియాశీలక మెంబర్షిప్స్ అని ఇన్సూరెన్స్, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అని చెప్పి తీసుకొచ్చి ఎంతోమంది కుటుంబాలకి ఆయన సహాయం చేయడం జరుగుతుంది. అయితే ఆయన ఇదే పని డిప్యూటీ సీఎం అయి కూడా కంటిన్యూ చేశారు, అది ఆపేయలేదు. దానివల్ల యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ వల్ల ఎవరైనా చనిపోతే, యాక్సిడెంట్ అయ్యి చనిపోతే వాళ్ళ కుటుంబానికి 5 లక్షలు, అలాగే ఆ టైంకి ఆయనకి ఎంత తోస్తే అంత డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇదొక్కటే కాదు, ఆయన ఎలక్షన్ ముందు ఎంతోమందికి సహాయం చేశారు. పోనీ ఏదో జనాలను ఆకట్టుకోవడం కోసం, ఓట్ల కోసం ఆయన చేశారనుకుందాం. మరి డిప్యూటీ సీఎం అయ్యి కూడా అదే చేస్తున్నారు కదా, మరి ఎందుకు మీకు అర్థం కావట్లేదు? అలా ఏ సీఎం అయినా చేస్తున్నారా? ఆయన క్రియాశీలక మెంబర్షిప్లే కాదు, ఆయన డిప్యూటీ సీఎంగా ఆయనకు వచ్చే శాలరీని కూడా ఇచ్చేస్తున్నారు. ఆయన సినిమాలు తీసిన రెమ్యూనరేషన్ మొత్తం కూడా ఆయన ఇచ్చేస్తున్నారు. ఆయన ఎంత మంచివాళ్ళు అంటే, ఆడవాళ్ళకి ఎంత గౌరవిస్తారంటే, మేము దగ్గరగా ఆయన చూసాం కాబట్టి మాకు తెలుసు. మేము జనసేనలో ఆడవాళ్ళకి గౌరవించి వాళ్ళకి వీర మహిళలు అని ఒక పేరు పెట్టి వాళ్ళకొక ఆడవాళ్ళకి ఒక గౌరవం అనేది తీసుకొచ్చారు ఆయన. దయచేసి మీరు పవన్ కళ్యాణ్ గారిని ఏమనొద్దు.
ఆయన మూడు పిల్లల గురించి కూడా ఏం మాట్లాడొద్దు. ఆయన చేస్తున్న మంచిని చూడండి. ఆయన పవన్ కళ్యాణ్ గారి గురించే కాదు, ఎవరైనా సరే వాళ్ళలో చెడు చూడొద్దు, వాళ్ళు ప్రజెంట్ మంచి చేస్తుంది చూడండి. అలాగే మీకు కూడా ఏమైనా మంచి చేయాలనుకుంటే మనకి ఎన్నో సోషల్ సర్వీసెస్ ఉన్నాయి, దాని ద్వారా ఎన్నో ట్రస్టులు ఉన్నాయి. మీరు ఒక ఓన్గా సొంతంగా ట్రస్ట్ పెట్టుకోండి, జనాలకు సహాయం చేయండి. పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉంటే పొలిటికల్లోకి వచ్చి ఏదో ఒక పదవిలో ఉండి జనాలకు మంచి చేయండి. అంతేగాని నెగిటివ్గా కమెంట్లు పెట్టడం, అసభ్యకరంగా మాట్లాడద్దు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఈ రోజుల్లో 10 ఏళ్ల బాలుడు, 10 ఏళ్ల పిల్లలు కూడా చూస్తున్నారు. పిల్లలు కూడా ఆ కమెంట్లు చూసి వాళ్ళు కూడా చెడిపోతున్నారు. వాటిల్లో అసభ్యకర మాటలు నేర్చుకుని వాళ్ళు పెద్దయ్యాక ఎలా వెళ్తున్నారో కూడా తెలియదు. మన ఇంట్లో పిల్లలు కూడా అవ్వచ్చు, ఏంటి మన ఇంట్లో వాళ్ళు మన పెద్దవాళ్ళు ఇలా పెట్టారు అని వాళ్ళు మనం చేస్తే తప్పే ఉందని ఒక ఏజ్కి వచ్చాక మెచ్యూర్ అయిన తర్వాత మన అదుపులో ఉండరు. అది కూడా మైండ్లో పెట్టుకుని దయచేసి అసభ్యకర కమెంట్స్ సోషల్ మీడియాలో పెట్టడం మానేయండి. మన రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలి, నిధులను ఎలా తీసుకురావాలి, టూరిజం చేస్తే ఎంత మనకి ఆదాయం వస్తుంది, మనం ఎట్లా డెవలప్ కంపెనీలు ఎలా తీసుకురావాలి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, మెడికల్ కంపెనీస్ కానీ, ఫార్మా కంపెనీస్ కానీ, అలాగే ఇంకా ఇతర ఇతర కంపెనీస్ని తీసుకొచ్చి ఉద్యోగాల్ని ఎలా పెంచుకోవాలి, మన రాష్ట్రంలో మన రాష్ట్రాన్ని ఏరియాని ఎలా డెవలప్ చేసుకోవాలి, వైశల్యాన్ని ఎంత డెవలప్ చేసుకోవాలి, మీరు దయచేసి వాటి మీద దృష్టి పెట్టి కమెంట్లు పెట్టండి. నెగిటివ్గా కానీ ఎక్కడ కానీ మీరు కమెంట్లు పెట్టద్దు. అలాగే ఈ సందర్భంగా ఇంకోటి చెప్పాలనుకుంటున్నా, పోలీసుల మీద కూడా కొంతమంది పోలీసుల మీద కూడా కొంతమంది నెగిటివ్ కమెంట్లు ఇవ్వడం జరుగుతుంది. పోలీసులు అనేవాళ్ళు చాలా మంచివాళ్ళు అండి, చాలా మంచివాళ్ళు. మన పోలీసుని అగౌరవపరచద్దు. పోలీసులు ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళకి ఎంత పెద్ద హై ఆఫీసర్ అయినా సరే గవర్నమెంట్ సీఎం కానీ మినిస్టర్లు కానీ వాళ్ళు ఏది చెప్తే అది చేయడం ప్రోటోకాల్. వాళ్ళు ఇంటర్నల్గా డిస్కషన్ చేసుకుని వాళ్ళకి వాళ్ళు పొలిటికల్ లీడర్స్ కూడా కొన్ని సజెషన్స్ ఇచ్చి వాళ్ళు చేయడం జరుగుతుంది. అంతేగాని వాళ్ళు ఎవరి మీద పగలు పెట్టుకుని వాళ్ళు కావాలని చేయట్లేదు. అక్కడ వాళ్ళు చేసే దాని వెనకాల ఎన్నో కారణాలు, ఎంతో ప్రెజర్ ఎంతో ఉంటుంది. వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్యామిలీతో చెప్పుకొని ఎంత బాధపడతారో మీకు తెలుసా? నా ఫ్రెండ్ సర్కిల్లో పోలీసులు ఉన్నారు, వాళ్ళు నాకు అదే చెప్పారు. ఆ రోజు ఏమన్నా తప్పు జరిగితే తప్పు చేసిన దండించినా సరే ఇంటికి వెళ్ళి చాలా బాధపడతారంట.
సో పోలీసులు అంత మంచి మనసున్న వాళ్ళండి. దేశం కోసం మన ఆర్మీ జవాన్లు ప్రాణమిస్తుంటే పోలీసులు, మన నియోజకవర్గ పోలీసులు ప్రజల కోసం రక్షణగా ఉంటూ వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ ఎండ వాన చలి లేకుండా ఆ రోడ్ల మీద నుంచొని, దుమ్ము ధూళిలో నుంచుని, అలాగే రాత్రి పగలనక లేకుండా ఎంత అర్ధరాత్రి అయినా సరే ఒక ఇంట్లో ఆపద వచ్చిందంటే వెళ్ళిపోతారు. అలాంటి పోలీసుల్ని మనం అగౌరవపరచొద్దు, వాళ్ళని గౌరవించండి. పోలీసులు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు మనకు దేవుళ్ళు, కనపడని దేవుళ్ళు మనకి వాళ్ళు. మనకి వేరే జవాన్లు ఎట్లనో వాళ్ళు మనకి నియోజకవర్గంలో అట్లాగే వాళ్ళు వేరే జవాన్లు. మనం దయచేసి పోలీసుని అసభ్యకరపరచొద్దు. ఏదో పొలిటికల్ లీడరు రిటైర్ అయిపోయిన తర్వాత ఎక్కడున్నా తీసుకొచ్చి వాళ్ళని తెలుస్తాము, వాళ్ళని ఊరుకోను వీళ్ళని ఊరుకోను అన్నారని మనం పోలీసుల్ని తప్పుపట్టద్దు. వాళ్ళకి పర్సనల్గా ఎన్నో ఇష్యూస్ ఉంటాయి, వాళ్ళకి వాళ్ళకి ఏవో కోపాలు పగలు ఉంటాయి. అవి పోలీసులకి పొలిటికల్ లీడర్ కాదు పగలు, పొలిటికల్ లీడర్స్కి పొలిటికల్ లీడర్స్కే పడదు. పొలిటికల్ లీడర్స్కి పొలిటికల్ లీడర్స్కి మీదే పగలు తీర్చుకుంటారు. పగలు తీర్చుకుని మధ్యలో పోలీసుల్ని, మనలాంటి కార్యకర్తల్ని, సామాన్య మానవుల్ని ఇన్వాల్వ్ చేస్తారు. దయచేసి పోలీసుల్ని అగౌరవపరచొద్దు. అయితే ఎవరన్నా ఇది జనసేన సంబంధించింది కాదు, ఏ పార్టీకి సంబంధించింది కాదు. నేను కామన్గా చెప్పాలనుకున్న వాళ్ళు, సీఎం అపోజిషన్ పార్టీలో ఉన్నవాళ్ళు, ఒకళ్ళ బాధ్యత గల పదవిలో ఉన్నవాళ్ళు సోషల్ మీడియాల ముందు వచ్చి నేను వాళ్ళంత తెలుస్తా, వీళ్ళంత తెలుస్తా, వీళ్ళ మీద కేసులు పెడతా, వాళ్ళ మీద కేసులు పెడతా అని అనొద్దు. రేపు మీరు సీఎం అయితే రాష్ట్రాన్ని ఎట్లా డెవలప్ చేస్తారు? టూరిజం, మన టూరిస్ట్ ప్లేసులు విశాఖపట్నం ఉంది, విజయవాడ ఉంది, అలాగే మన గోదావరి సైడ్ వెళ్తే రాజమండ్రి కానీ మన చాలా ప్రదేశాలు ఉన్నాయి. మనం టూరిజం చేసుకోవాలంటే మనకి చాలా ప్రదేశాలు, ఆదాయం తెచ్చుకోవాలంటే చాలా ప్రదేశాలు ఉన్నాయి. వాటిని ఎట్లా డెవలప్ చేయాలి, ఎట్లా టూరిస్ట్ ప్లేసులు చేయాలి, ఫార్మా కంపెనీస్ ఎలా తీసుకురావాలి, సాఫ్ట్వేర్ కంపెనీస్ ఎలా తీసుకురావాలి, మెడికల్ కంపెనీస్ ఎలా తీసుకురావాలి. అలాగే మనకి అలాగే చూసుకుంటే ఎన్నో ఫ్యాక్టరీస్ ఉన్నాయి. కోకోకోలా మ్యానుఫ్యాక్చరింగ్ అని అట్లా నేను పేర్లు చెప్పను, మాట్లాడకూడదు. సో కూల్ డ్రింక్లు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ చాలా ఉన్నాయి. వాటిని ఎట్లా తీసుకురావాలి, మన వ్యవసాయాన్ని ఎంత విస్తరించాలి, మెయిన్గా రైతుల్ని మనం ఎలా హెల్ప్ చేయాలి, రైతులకి మనం ఎలా హెల్ప్ చేయాలి, వాళ్ళు వ్యవసాయం బాగుండాలంటే మనం వాళ్ళకి ఏ విధంగా గవర్నమెంట్ తరపు నుంచి చేస్తే వాళ్ళు వాళ్ళు డెవలప్ అవ్వగలరు, అలాగే వాళ్ళ పిల్లలకి చదువులు కానీ, స్కూళ్ళు కానీ, గవర్నమెంట్ స్కూళ్ళు కానీ ఎట్లా డెవలప్ చేయాలి, వీటి గురించి మాట్లాడండి. అంతేగాని 4 ఏళ్ళు నేను వాళ్ళ మీద పగ తీర్చుకుంటా, వీళ్ళ మీద పగ తీసుకుంటా అని చెప్పేసి మాట్లాడేసి మళ్ళీ లాస్ట్లో ఎలక్షన్ టైంలో నేను ఆ పథకాలు ఇస్తా, ఈ పథకాలు ఇస్తా, నేను వస్తే ఈ పథకాలు ఇస్తా, ఆ పథకాలు ఇస్తా, నేను డెవలప్ చేస్తా, గవర్నమెంట్ డెవలప్ చేస్తా, డెవలప్ చేస్తా అంటే జనాలు పిచ్చోళ్ళు కాదండి. మీరు 4 ఏళ్ళు ఏం మాట్లాడారో అదే గుర్తుంటుంది వాళ్ళకి. మీరు లాస్ట్ ఎలక్షన్ టైంలో మాట్లాడింది ఎవరికి గుర్తు, ఎవరు పట్టించుకోరు కూడా. దయచేసి అందరం ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఉండి మనం ఎక్కడైనా సరే సోషల్ మీడియాలో అయినా సరే, సోషల్ మీడియాలో మీరు మాట్లాడాలనుకున్నా సరే, మన గవర్నమెంట్కి ఎలా డెవలప్ చేయాలి, మన రాష్ట్రాన్ని గవర్నమెంట్ని ఉపయోగించుకుని మన రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలి, రోడ్లు ఎలా వేసుకోవాలి, వ్యవసాయాన్ని ఎట్లా డెవలప్ చేసుకోవాలి, లేని వాళ్ళకి ఎలా హెల్ప్ చేయాలి, ఉద్యోగాలను ఎలా తీసుకురావాలి, అలాగే మన చెప్పులు కుట్టేవాళ్ళు కానీ, రిక్షా వాళ్ళు కానీ ఎంతోమంది ఎంతోమంది చాలా బాధలు పడుతున్నారు. వాళ్ళకి మనం ఎట్లా హెల్ప్ చేస్తే బాగుంటుంది, సలహాలు ఇవ్వండి, గవర్నమెంట్కి సలహాలు ఇవ్వండి. అలాగే మనకి చాలా సోషల్ సర్వీసెస్ గ్రూప్స్ ఉన్నాయి, వాటిలో మెసేజ్లు పెట్టండి. ఎవరొకరు స్పాన్సర్లు వస్తారు, ఎవరొకరు స్పాన్సర్లు చేస్తారు. ఫస్ట్ మనం నిరుపేదం అనేది లేకుండా చేసుకోవాలి, వాటికి సలహాలు ఇవ్వండి. సో ఈ సందర్భంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, చెప్పాలనుకున్నది ఏంటంటే, ఎవరిని అగౌరవపరచొద్దు, ఎవరి మీద నెగిటివ్ కమెంట్లు ఇవ్వద్దు. ఓన్లీ పవన్ కళ్యాణ్ అనే కాదు, ఎవరి మీదైనా సరే అసభ్యకర మాటలు పెట్టద్దు. మనం బాగుండాలి, అందరూ బాగుండాలి అనుకోవాలి. అంతేగాని మన రాజకీయ నాయకులు వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారని చెప్పేసి మనం వేరే వాళ్ళ మీద అపోజిషన్గా ఉండకూడదు. అలాగే రాజకీయ నాయకులు కూడా ఎవరి గురించి నెగిటివ్గా మాట్లాడద్దు. మీకు మీకు ఉంటే కనుక మీరు ఇంటర్నల్గా చూసుకోండి. సోషల్ మీడియాలో ముందుకు వచ్చినప్పుడు మన రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి ఏం చేస్తే మంచిదనేది సలహాలు మాత్రమే మాట్లాడండి. ఎవరి గురించి అయినా పాజిటివ్గానే మాట్లాడండి సోషల్ మీడియాల ముందు, నెగిటివ్గా దయచేసి మాట్లాడద్దు. ఇంకోసారి నాకు వీర జవాన్లకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నియోజకవర్గ ప్రతి ఒక్క పోలీసులకి, ఏ రాష్ట్రమైనా సరే నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్.